అమ్మాయిలు కావచ్చు, అబ్బాయిలు కావచ్చు, ఫిజికల్ ఎక్సర్సైజ్ చేసేటప్పుడు ఆహారపు అలవాట్లు ఏమైనా చేంజింగ్గా ఉంటాయా? సో క్యాజువల్గా మనం డైలీ పద్ధతిలోనే తిన్నట్టు కాకుండా సపరేట్గా ఏమైనా ఉంటుందా?
అయితే ఎస్ఐ ప్రిపరేషన్ అయ్యే వాళ్ళు కావచ్చు, కానిస్టేబుల్ ప్రిపరేషన్ అయ్యే వాళ్ళు కావచ్చు, army, navy, air force preparation అయ్యే వాళ్ళు కావచ్చు, ఇప్పుడు రోజు మనము తినకుండా తినకుండా ఒకటేసారి బిర్యానీ తింటే ఎట్లయితే మనం దానికి సంబంధించినటువంటి థమ్స్అప్లు అలాంటివి ఎలా తాగుతామో, మనకు ఎలాంటి అలవాటు లేని విద్యార్థులు, నిరుద్యోగులు వాళ్ళు డైరెక్ట్గా ఎక్సర్సైజ్ చేసుకునే క్రమం లోపల, డైరెక్ట్గా రన్నింగ్ చేసే క్రమం లోపల వాళ్ళు కొన్ని ఆహారపు అలవాట్లు కాదు, వాస్తవానికి ఆహారపు అలవాట్లు చేంజ్ చేస్తూ వాళ్ళ యొక్క నిత్య టైం టేబుల్ కూడా చేంజ్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అయితే దాదాపు కొంతమందిని చూస్తూ ఉంటాం, వాళ్ళకు కొంత అవగాహన లోపంతో పొద్దుగల, మధ్యాహ్నం, సాయంత్రం ఉరుకుతూనే ఉంటారు, రన్నింగ్ చేస్తూనే ఉంటారు. దానివల్ల దాని ఇంక్రీజ్ కాదు, డిక్రీజ్ అవుతూ ఉంటుంది విద్యార్థికి రన్నింగ్ లెవెల్స్ అనేది. అదేవిధంగా మార్నింగ్ సూర్యరశ్మి, సూర్యుడు ఉదయించే టైం లోపల రన్నింగ్ చేస్తే బాడీ లోపల డి విటమిన్ ఏర్పడి, అంటే సూర్యరశ్మి వల్లనే, సూర్యకాంతి వల్లనే బాడీ లోపల కొన్ని రసాయన పదార్థాలు కరిగి అప్పుడు మన బాడీ లోపల ఉన్నటువంటి డి విటమిన్ అనేది మన బాడీకి ఉపయోగపడుతూ ఉంటుంది. ఈ క్రమం లోపల ఆ డి విటమిన్ వచ్చే క్రమం లోపల మనం రన్నింగ్ చేసినట్లయితే వి విద్య నిరుద్యోగులందరూ కూడా ఉద్యోగానికి రావడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అయితే ఆహారపు అలవాట్లు అంటే మార్నింగ్ లేవడంతోనే మనమందరం కూడా ఇప్పుడు ఇప్పుడున్నటువంటి ఈ తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేసినటువంటి ఈ మద్యపానం వల్ల చాలామంది నిరుద్యోగులు ఉద్యోగాన్ని కోల్పోవడం జరుగుతూ ఉందండి. ఈ నిరుద్యోగాన్ని కల్పించాలంటే morning hundred by hundred percentage one litre వాటర్ని ఖచ్చితంగా four thirty to five thirty పీరియడ్లో తీసుకున్నట్లయితే సిక్స్ థర్టీకి రన్నింగ్ అనేది చేయాల్సిన అవసరం ఉంటుంది. Six thirty to seven thirty వరకు రన్నింగ్, చలికాలం అయితేనేమో six thirty to seven thirty, అదేవిధంగా ఎండాకాలం అయితేనేమో five thirty to six thirty రోజు minimum one hour warm up చేయాలి. తీసుకునే అలవాట్లలో, ఆహారపు అలవాట్లలో సాయంత్రం పూట అంటే నైట్ పడుకునే ముందు పులుపు వస్తువులు ఎక్కువగా తినకూడదు. ఖచ్చితంగా విద్యార్థి ఏదో రోజు ఒక ఏదో ఒక అరటిపండు అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. అదేవిధంగా ఎగ్ అనేది ఖచ్చితంగా తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది డైలీ. ఎక్కువగా నాన్ వెజ్ని ప్రొవైడ్ చేస్తే విద్యార్థికి ఎక్కువ రన్నింగ్ లోపల లెవెల్స్ అనేది చేంజ్ అవ్వడం జరుగుతూ ఉంటుందండి.
అలాగే సార్, పురుషులకు వచ్చేసరికి ఎయిట్ హండ్రెడ్ మీటర్స్లో ఫెయిల్ అవుతూ ఉంటారు, స్త్రీలకు వచ్చేసరికి హండ్రెడ్ మీటర్లో ఫెయిల్ అవుతూ ఉంటారు. సో దీనికి ప్రధాన కారణం ఏంటి? ఏదైనా టిప్స్ ఉన్నాయా?
ఎయిట్ హండ్రెడ్ మీటర్ అనేది స్ట్రేట్గా ఉండదండి. సూర్యుడు ఉదయించే క్వైట్ ఆపోజిట్ డైరెక్షన్ లోపల మనకు ఎయిట్ హండ్రెడ్ మీటర్ అనేది స్టార్ట్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. ఎస్ఐ విద్యార్థులు ఎక్కువగా ఇరవై ఒకటి నుండి ఇరవై ఐదు సంవత్సరాల వయసు ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా డిగ్రీలు చదివేటప్పుడు, ఇంటర్మీడియట్ చదివేటప్పుడు రన్నింగ్ ప్రాక్టీస్ లేని వాళ్ళకు మాత్రం ఇది ఈ సూచన చాలా అవసరం పడుతుంది. ఎందుకంటే ఈ కాలం ఎలా తయారైందంటే రోజు చదువు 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 అని ఈ యొక్క శారీరక సామర్థ్య పరీక్షని మర్చిపోవడం జరుగుతూ ఉంది. వీళ్ళందరికీ కూడా ఎయిట్ హండ్రెడ్ మీటర్ అనేది చాలా కీలక పాత్ర పోషిస్తుంది సబ్ ఇన్స్పెక్టర్లో. ఈ సబ్ ఇన్స్పెక్టర్లో ఎయిట్ హండ్రెడ్ మీటర్ సాధించాలి అంటే ప్రతి విద్యార్థి రోజు వన్ అవర్ ప్రాక్టీస్తో పాటు ఎప్పుడైతే ఫోర్ హండ్రెడ్ మీటర్లో స్ట్రేట్ ఫార్వర్డ్ క్రాస్ అనేది రెండు ఉంటాయి. ఆ క్రాస్లో ఉరికేటప్పుడు మనం ఏ విధంగానైతే సైకిల్ మీద ప్రయాణం చేసేటప్పుడు ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్లో మనకి మనకి ఒకటి పరివర్తనం అనేటువంటి టాపిక్లో ఉంటుంది. సైకిల్ మీద ప్రయాణం చేసేటప్పుడు ఏదైనా మూలమలుపు వచ్చినప్పుడు ఎలా వెళ్ళాలి అంటే కొంచెం వంగి ఉరకాలి అనేటువంటి కాన్సెప్ట్ మనకు, అంటే సైకిల్ తొక్కాలి అనేటువంటి కాన్సెప్ట్ ఎలాగైతే ఉంటుందో ఈ ఎయిట్ హండ్రెడ్ మీటర్లో కూడా అదే ప్ర అదే ప్రవర్తనతోని ఫస్ట్ స్టార్టింగ్ అయ్యేటప్పుడు నీ బాడీలో ఉన్నటువంటి లెవెల్స్ లెవెల్స్లో ఉపయోగించుకుంటూ మెయిన్గా క్రాస్ వచ్చినప్పుడు కొంచెం వంగి ఉరుక్కుంటూ మినిమం ఒక రౌండ్ పూర్తి కావడానికి అరవై నుండి ఎనభై సెకండ్లలో పూర్తి కావడానికి ఫస్ట్ రౌండ్, సెకండ్ రౌండ్ ఎనభై నుండి నూట అరవై సెకండ్లలో పూర్తి కావడానికి ప్రయా ప్రయాణిస్తూ లాస్ట్ హండ్రెడ్ మీటర్ అనేది స్ప్రింట్ కొడితే ఈజీగా సక్సెస్ అవుతారండి ఎయిట్ హండ్రెడ్ మీటర్. యాక్చువల్లీ ఇది చెప్పడం కంటే చూపిస్తే బాగుంటుంది. మేము ఒకసారి మళ్ళీ ఖచ్చితంగా మా వీడియోలో నోటిఫికేషన్ జారీ అయినప్పుడు ఫిజికల్ మెజర్మెంట్ టెస్ట్ చేయించినప్పుడు మళ్ళీ ఒకసారి చూపించడం కూడా జరుగుతుంది. దాదాపుగా ఎక్కువగా ఎస్ఐలో ఫిల్టర్ అవ్వడానికి మెయిన్ కారణం ఎయిట్ హండ్రెడ్ మీటర్ ఫెయిల్యూర్. వంద మంది అప్లై చేస్తే ప్రిలిమ్స్లో డెబ్బై మంది క్వాలిఫై అయితే ఈవెంట్స్లో ఎయిట్ హండ్రెడ్ మీటర్లో ఫిఫ్టీ మెంబర్స్ వరకు దాదాపుగా ఫెయిల్ అవుతూ ఉంటారు. ఈ ఫెయిల్ని ఛేదించడానికి ఇప్పటి నుండే ప్రాక్టీస్ చేస్తే హండ్రెడ్ పర్సెంటేజ్ సక్సెస్ అవుతారండి.